మనోహరేంటి ఎక్కడికి వచ్చింది? ఇద్దరు పిల్లల్ని కారులో తీసుకువెళ్తోంది. బుజ్జమ్మ నా కూతురేనన్న నిజం మనోహరికి నిజం తెలిసిపోయిందా లేక తెలిసిపోలేదా అని బాగి కంగారు పడుతూ దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక మనోహరి వెళ్తూ ఉంటే, చూడమ్మా ఇంకెప్పుడు రాకండి, నేనే మా బుజ్జమ్మని తీసుకొస్తానని రాజుగారు గట్టిగా చెప్తారు. అలాగేనంటూ మనోహరి బయలుదేరి వెళ్తుంది. గేంటే ఆ మనోహరియే పిల్లల్ని తీసుకువెళ్తోంది. నువ్వు ఆ మనోహరిని చూసి దాక్కుంటున్నావు, మీ ఆయన్ని చూసి దాక్కుంటున్నావు, నన్ను చూసి దాక్కుంటున్నావు, అసలు ఏం జరిగిందో చెప్తావా లేదా అని కరుణ గట్టిగా అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. దాంతో బాగి కరుణని లోపలికి తీసుకొచ్చి రాజుగారు కూడా అక్కడే నిలబడి ఉంటే జరిగిన విషయాలు మొత్తం కూడా చెప్పేస్తుంది. ఏంటే ఎవరో ఏదో చెప్పారని నువ్వు అలా ఇండ్లు విడిచి వెళ్ళిపోవడేంటి? ఐదేండ్లు ఆ పిల్లల్ని మీ ఆయన్ని వదిలేసి నువ్వు ఇలా దూరంగా ఉంటున్నావా? అసలు నీకు పిచ్చి పట్టిందా అని కరుణ అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. నువ్వు కాస్త ఆగవే అంటూ, ఏంటి బాబాయ్ అసలు బుజ్జమ్మ వెళ్ళింది వాళ్ళ ఇంటికే అని వాళ్ళతో మాట్లాడుతోంది అని మీరు నాతో ఎందుకు చెప్పలేదు? బాగి నిలదీస్తూ ఉంటే, ఇందులో నా తప్పేమీ లేదమ్మా అని రాజుగారు చెప్తారు. తప్పేమీ లేదని మాట్లాడుతున్నారు ఏంటి బాబాయ్? ఇంకా రెండేండ్లు ఆ ఇంటికి నేను దూరంగా ఉండాలన్న విషయం మీకు కూడా తెలుసు కదా. ఏది జరగకూడదని భయపడ్డానో అదే జరుగుతోంది. ఈరోజే బుజ్జమ్మని తీసుకొని నేను దూరంగా వెళ్ళిపోతాను అని బాగి చెప్తుంటే, ఏయ్ కొట్టేస్తానే నిన్ను, దిమాగ్ ఏమైనా ఖరాబ్ అయ్యిందా అని బాగీని కొట్టడానికి కరుణ చెయ్యి కూడా ఎత్తుతూ ఆగిపోయి, అసలు ఎవరో ఏదో చెప్పినా పాగల మాటల్ని వింటున్నావేంటి, దూరంగా వెళ్ళిపోతానని మాట్లాడుతున్నావేంటి అని కరుణ తిడుతూ ఉంటే, నా వల్ల అమ్ము ప్రాణానికి ప్రాణాపాయం ఉందే, అందుకే నేను వెళ్ళను, దూరంగా వెళ్ళిపోతానని బాగి అంటుంది. ఏంటే ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు చదువుకున్నావే, రేడియోలో జాకీగా కూడా పనిచేసావే, మూఢనమ్మకాల్ని ఇలా మాట్లాడుతున్నావేంటి అని కరుణ నిలదీస్తూ ఉంటే, లేదే రెండుసార్లు అలా జరిగిందని బాగి అంటుంది. అది ఎవరో చేసిన ప్లాను కుట్ర అయ్యుండొచ్చు కదా అని కరుణ అంటుంది. నాపైన ఎవరే అలాంటి ప్లాన్లు చేస్తారని బాగి అంటే, ఇంకెవరే ఆ మనోహరి ఉంది కదా, నీకు ఆ ఇంటిని అమర్ గారిని పిల్లల్ని దూరం చేయటానికి ఎన్నిసార్లు ఎన్ని కుట్రలు చేయలేదు, చాలా చేసిందని నువ్వే కదే చెప్పావు. మరి ఈ విషయంలో కూడా మనోహరి కుట్ర చేసిందని నువ్వు ఎందుకు ఆలోచించలేకపోయావు అని కరుణ అంటే, అవును కదా నేనే చాలాసార్లు చెప్పాను, నేను ఈ కోణంలో ఎందుకు ఆలోచించలేకపోయాను అని బాగి రియలైజ్ అవుతూ ఉంటుంది. నీకు బ్రెయిన్ ఖరాబ్ అయ్యిందే ఖరాబ్ అయ్యింది, పాపం పిల్లల్ని మీ ఆయన్ని వదిలేసి ఐదేండ్లు దూరంగా ఉన్నావు, పాపం పిల్లలు ఎంత బాధపడి ఉంటారు, మీ ఆయన ఎంత బాధపడి ఉంటాడు అని కరుణ నిలదీస్తూ ఉంటే, అది కాదే అమ్ముకి ప్రాణాపాయం కదా అని మళ్ళీ బాగి అదే మాట్లాడుతూ ఉంటుంది. ష్ నోరు ముయ్యవే నోరు ముయ్, నువ్వు ఇంకేమీ మాట్లాడకు, అసలు రాకెట్లని ఆకాశంలోకి పంపుతున్న ఈ రోజుల్లో నువ్వు మూఢనమ్మకాలు మాట్లాడుతున్నావేంటి?
జిందగీలో ఎక్కడైనా ఇటువంటిది జరగంగా నువ్వు చూసావా? ఒకరి జాతకం వల్ల ఇంకొకరికి ప్రాణాపాయం కలుగుడేంటి అని కరుణ అరుస్తూ ఉంటుంది. అది కాదే, కృష్ణుని వల్ల కంసునికి జరిగింది కదా అని బాగి అంటే అది పురాణాలే, ఇప్పుడు కాదే. అయినా అమ్ము ఏమైనా కంసుని లెక్క చెడ్డదా అని కరుణ చెప్తూ ఉంటే అవునమ్మా, నాకు కూడా మనోహరి మీదే డౌట్ వచ్చిందని రాజుగారు చెప్తారు. ఆవిడ ఎంతకైనా తెగించే మనిషే అని రాజుగారు చెప్తుంటే ఆవిడ మనిషి కాదు కాక మృగం, అసలు అడవి జంతువు, ఎంతకైనా తెగిస్తుంది, దీని బుద్ధి ఉండాలి కదా అని కరుణ అంటుంది. అది కాదు, ఆ పంతులు గారు చెప్పారు కదా అని బాగి అంటే గా పంతులేమైనా దేవుడా కాదు కదా, డబ్బాస చూపించి ఉంటుంది, ఏదో ఆశ చూపించటం వల్లే వాడు అలా చెప్పి ఉంటాడు అని కరుణ అంటే నేను అంత దూరం ఆలోచించలేదని బాగి అంటుంది. అందుకే నీ జీవితం ఇలా ఆహుతైపోయింది అని కరుణ అంటే అయినా అమ్ముకి రెండుసార్లు ప్రమాదం జరిగింది మనుషుల వల్ల కాదే జంతువుల వల్ల అని బాగి చెప్తుంటే ఏ అది కూడా ఆ మనోహరి కుట్ర ప్లానే అయి ఉంటుంది, కావాలంటే నువ్వే ఒకసారి మళ్ళీ సోచాయించి చూడు అని కరుణ చెప్తుంటే బాగి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకోసారి ఇలా జరిగితే అప్పుడు చూద్దాము అని కరుణ అంటుంది. ఇక రాథోడ్ కార్ డ్రైవ్ చేస్తుంటే జరిగిన విషయాలన్నీ అమర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అసలు ఆ అమ్మాయిని నమ్మొచ్చా? తను చెప్పింది కదా, ముందు బాగీతో టచ్లో లేదని చెప్పింది, మళ్ళీ బాగీని చూశానని చెప్పింది, తీసుకువచ్చానని చెప్పింది, ఇవన్నీ నమ్మొచ్చా రాథోడ్ అని అమర్ అంటే ఆ అమ్మాయికి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంది సార్? అయినా మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? మిసమ్మ గురించా, కరుణ గురించా అని రాథోడ్ అంటే అరుంధతి గురించి. అరుంధతి చనిపోయింది, బాగీకి పుట్టిన బిడ్డనే అరుంధతి అనుకున్నాను, కానీ తను కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, పాపం తీసుకొని దూరంగా వెళ్ళిపోయింది, ఎక్కడ ఉందో కూడా అర్థం కావటం లేదు, వాళ్ళు ఎలా ఉన్నారో నాకు అర్థం కావటం లేదు రాథోడ్. అరుంధతి అనాథగా పెరిగింది, ఇప్పుడు ఈ అరుంధతి అనామకురాలుగా పెరుగుతోంది, ఎప్పుడు కలుసుకుంటామో ఏమోనని అమర్ బాధపడుతూ ఉంటే సార్ చిన్న అరుంధతి పాపనే మిమ్మల్ని త్వరలోనే కలుపుతుంది సార్, మిస్సమ్మ మిమ్మల్ని త్వరలోనే కలుసుకుంటుంది, మీ ఎదురుచూపులు ఫలిస్తాయి అని రాథోడ్ చెప్తుంటే నేను తన గురించి ఆలోచించటం లేదు, నాకు అరుంధతి కావాలి, అరుంధతి పాప కోసం ఎదురు చూస్తున్నాను, ఒకవేళ తను వచ్చినా కూడా నేను తనని యాక్సెప్ట్ చేయను రాథోడ్ అని అమర్ చెప్తాడు. మీరిప్పుడు అలాగే అంటారు సార్, తీరా మిస్సమ్మ వచ్చిన తర్వాత మీరే రిసీవ్ చేసుకుంటారు అని రాథోడ్ నసుగుతూ ఉంటాడు. ఏంటి రాథోడ్ అంటున్నావని అమర్ అడగటంతో ఏమీ లేదు సార్, మీరు అనుకున్నది జరుగుతుందని చెప్తున్నానని రాథోడ్ పైకి చెప్తూ ఉంటాడు. తర్వాత బాగి బుర్కా వేసుకొని కరుణ స్కూటీలో నేరుగా అమర్ వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తారు. గిదేందే నేరుగా ఈ ఇంటికి తీసుకొచ్చావు అని కరుణ గేటు దగ్గర స్కూటీని ఆపి అడుగుతూ ఉంటే ఏమీ లేదే, ఆ మనోహరి కుట్ర చేసిందో లేదో ఇప్పుడు నిజం తెలుసుకోవాలి కదా, ఒక పని చెయ్యి, నువ్వు లోపలికి వెళ్ళి ఆ మనోహరితో మాటలు కలుపు, ఇప్పుడు ఇదంతా కుట్రనా కాదా తెలుసుకుందాము, నువ్వు కూపీలాగు అని బాగి చెప్తుంది.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ధైర్యం ఉన్న పోరివి అనిపించుకున్నావే, గిట్ల నువ్వు ఉండాలి. అయినా కూడా నేను మాత్రమే లోపలికి వెళ్ళుడేంటి, నువ్వు కూడా నాతో పాటి వచ్చేసేయ్ అని కరుణ అంటే, లేదే నేను వస్తే నోరు విప్పదేమో, అయినా నువ్వు వెళ్ళి ట్రై చేయి, నేను ఇక్కడే ఉంటానని బాగి అంటుంది. ఎందుకే వీడియో కాల్ చేస్తున్నావు అని కరుణ అడుగుతూ ఉంటే, లోపల జరుగుతుందంతా కూడా నాకు వీడియోలో చూపిస్తూ ఉండు, జాగ్రత్త, ఆ మనోహరి ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం అని బాగి అంటే, ఇప్పుడే ఇప్పుడే నువ్వు నాకు ఇంకా ఇంకా బాగా నచ్చావు, ఆ మనోహరి పేగులు లెక్క పెడితే నేను ఆ పేగుల్నే బయటికి తీసే రకం, నాతో అంత ఈజీ కాదు, చూస్తూ ఉండు ఏం చేస్తానో అని కరుణ లోపలికి వెళ్తుంది. కరుణ మొబైల్ పట్టుకొని లోపలికి వెళ్ళటంతో ఇండ్లంతా బాగి చూసుకుంటూ గత జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే చెంబ బయటికి వచ్చి, ఏయ్ ఎవరు నువ్వు, సరాసరి ఇలా నేరుగా లోపలికి వస్తున్నావు అని అరుస్తూ ఉంటే, యాదమ్మేంటి ఇంత రాష్గా మాట్లాడుతోంది, మాట తీరే మారిపోయింది ఏంటని బాగి వీడియో కాల్లో చూస్తూ ఉంటుంది. నేను యాదమ్మ, నన్ను గుర్తుపట్టలే, నేను బాగి ఫ్రెండుని అని కరుణ చెప్తుంటే, ఏ ఆ బాగీకే దిక్కులేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, మళ్ళీ ఆవిడ గారి కోసం నువ్వు రావటమా, అయినా కూడా ఈ ఇండ్లు నీ సొంత ఇండ్లు అయినట్లు నేరుగా లోపలికి వస్తున్నావు అని చెంబ అరుస్తూ ఉంటే, యాదమ్మేంటి అస్సలు నాకు రెస్పెక్టే లేకుండా మాట్లాడుతోందని బాగి అనుకుంటూ వీడియో కాల్లో చూస్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి యాదమ్మ అంటూ అక్కడికి వస్తుంది. తన పేరు కరుణ, బాగీకి బెస్ట్ ఫ్రెండు. నేను అరుంధతికి ఎలా బెస్ట్ ఫ్రెండునో, ఎన్ని రైట్స్ అయితే నాకు ఈ ఇంట్లో ఉంటాయో ఈ కరుణ కూడా బాగీ ఫ్రెండుగా అన్ని రైట్స్ ఉన్నాయి. బాగీ వెళ్ళిన తర్వాత నేను అమర్ని పిల్లల్ని ఒక కేర్ టేకర్గా చూసుకుంటున్నాను అని మనోహరి చెప్తే, కానీ బయట టాక్ వేరేలా ఉంది, బయట ఈ ఇంట్లో మొత్తం హవా నీదేనని మాట్లాడుతున్నారే అని కరుణ అంటుంది. అలాంటిదేం లేదు, నువ్వు బాగిని చూడటం కోసం వచ్చావు అంతే కదా అని మనోహరి అంటే, లేదు నేను గందు కోసం రాలేదు, నేను బాగిని చూశానని చెప్పటం కోసం వచ్చానని కరుణ అంటుంది. బాగి ఇదే హైదరాబాద్లో తన ఐదేండ్ల కూతురుతో ఏదో అనాథాశ్రమంలో ఉందని తెలుసుకున్నాను, అది చెప్పటం కోసమే వచ్చాను. యాక్చువల్గా ఈరోజు అమరేంద్ర సార్ని కూడా కలిశాను, బాగీతో టచ్లో ఉన్నావా అంటే లేదని చెప్పానని కరుణ చెప్తుంటే మనోహరి షాకింగ్గా వింటూ, నాకు కూడా ఇప్పుడే తెలిసిందే బాగి అనాథాశ్రమంలో ఉందన్న విషయం అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. సార్ గిట్ల నన్ను అడిగాడో లేదో బాగి ఇలా రోడ్డుపైన కనిపించింది, అనాథాశ్రమంలో పాపతో పాటి ఉంటుందన్న విషయం సార్కి చెప్పడానికే వచ్చానని కరుణ చెప్తుంది. అమరేంద్రతో చెప్పేశావా అంటూ మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, లేదు సార్ బిజీగా ఉన్నాడని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత చెప్దామని గిట్లొచ్చానని, ఇంతకీ సార్ ఎక్కడా అని కరుణ లోపలికి చూస్తూ ఉంటే మనోహరి ఫేస్ ఫీలింగ్స్ అన్నీ కూడా బాగి వీడియో కాల్లో గమనిస్తూ ఉంటుంది. అయ్యో కరుణ కూర్చో, యాదమ్మ వెళ్ళి కాఫీ తీసుకురా అని మనోహరి తెగ మర్యాదలు చేస్తూ ఉంటుంది. అదేంటి మనోహరి యాదమ్మతో అంత క్లోజ్గా ఉంటుంది, కిచెన్లోకి అలా లాక్కు వెళ్తోంది ఏంటని బాగి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. నేనేమైనా పని మనిషినా ఇలా కాఫీలు పెట్టివ్వడానికి అని చెంబ అడుగుతూ ఉంటే, చూడు వచ్చింది బాగి ఫ్రెండ్ కరుణ, పైగా బాగీని ఆశ్రమంలో చూశానని అమర్కి చెప్పటానికి వచ్చింది. ఎలాగైనా సరే తనని చెప్పనివ్వకుండా అడ్డుకోవాలి. అందుకే నేను ఇలా మర్యాదలు చేయమని చెప్తున్నాను. ప్లీజ్ ఈ ఒక్కసారికి కాఫీ పెట్టి తీసుకురా అని మనోహరి అంటుంది. ఇక బాగి ఆలోచనలో పడుతుంది. అమర్ కూడా అక్కడికే వచ్చేసి బుర్కాలో ఉన్న బాగీని తదేకంగా రానున్న ఎపిసోడ్లో చూస్తూ ఉంటాడు. మనోహరి కుట్ర బయటపెట్టి బాగి అమర్ కలుసుకొని ఉన్నారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకో.